దేవుడు నీకు ఆజ్ఞాపించినటువంటి దాన్నంతటినీ నీవు చేయలేదు, కాబట్టి నేను నీతో రానన్నప్పుడు సౌలు ఆ సమూయేలు దుప్పటి చెంగును పట్టుకొని లాగినట్లుగా మనం అర్థం చేసుకుంటాం. చాలామంది క్రైస్తవులు చాలా పెద్ద సేవకుల ప్రార్థనల కొరకు వారి దుప్పటి చెంగును లాగుతూ ఉన్నటువంటి పరిస్థితి నేడు మనకు కనిపిస్తోంది. యేసు ప్రభు తెలీదా? తెలుసు. దేవుని వాక్యం తెలీదా? తెలుసు. అయితే దేవుడు ఈ పరిశుద్ధ గ్రంథంలో రాయించినటువంటి దానిని అనుసరించక, ఆచరించక, ఆ ప్రకారము జీవించక దేవుని దీవెనల ఆశీర్వాదముల కొరకు దేవుని సేవకుల దుప్పటి చెంగును పట్టి లాగుతున్నటువంటి విశ్వాసులు. నీవు దేవుని వాక్య ప్రకారము జీవించకుండా నీకు నచ్చినట్లుగా బ్రతుకుతూ ఎంత పెద్ద సేవకుణ్ణి నీవు ప్రార్థన చేయమని అడిగినా దాని వలన ప్రయోజనము లేదు. ఎందుకు సమూయేలు సౌలుతో వెళ్ళడానికి ఇష్టపడలేదంటే, ఇక సౌలుతో సమూయేలు వెళ్ళినా, సౌలు చెప్పినట్లు సమూయేలు చేసినా ఇంకక్కడ దేవుడు లేడు. ఎందుకంటే సౌలుకు ఆజ్ఞాపించినటువంటి దేవుని ఆజ్ఞను సౌలు చేయలేకపోయాడు. దేవుని వాక్య ప్రకారము సౌలు జీవించలేకపోయాడు గనుక ఇక సమూయేలు ప్రార్థన చేసినా, సమూయేలు వెళ్ళినా, సమూయేలు బలిని అర్పించినా, సమూయేలు ఉపవాసం ఉండినా, ఏమి చేసినా ప్రయోజనము లేదు గనుక సమూయేలు చెప్తున్నాడు, నేను నీతో రానే రాను. అయితే సౌలు లేదు, నువ్వు నాతో రావాలి, నువ్వు నా కొరకు ప్రార్థన చెయ్యాలి అని ఆయన యొక్క దుప్పటి చెంగును పట్టుకొని లాగినప్పుడు అది చినిగిపోయింది. చినిగిపోయినప్పుడు సమూయేలు చెప్తున్నాడు, ఇక ఈ రాజ్యము నీ నుండి తొలగిపోతుంది. చూడండి, ఆ రోజు సౌలు చేసినటువంటి మిస్టేకే ఎగ్జాక్ట్గా నేడు చాలామంది క్రైస్తవులు చేస్తూ ఉన్నారు. దేవుని వాక్య ప్రకారం జీవించకుండా దేవుడు ఎలా జీవించాలో ఈ గ్రంథంలో రాయించి ఉంటే ఆ ప్రకారము జీవించకుండా ఇంకొకరు ప్రార్థన చేస్తే నా జీవితం బాగుపడుతుంది అనుకుంటూ ఉన్నారు. ఆ యొక్క స్థితి నుండి నీవు బయటికి రావాలి. అందుకే మన యొక్క ధ్యానాంశం ఏమిటంటే, సేవకుని దుప్పటి చెంగు కాదు, దేవుని వస్త్రపు చెంగును నీవు పట్టుకోవాలి.